Venu swami మీ అందరికీ తెలుసు, ప్రముఖ జ్యోతిష్కుడు, సినిమా సెలబ్రిటీలు అలాగే రాజకీయ నాయకుల జీవితాలతో ఆడుకుంటున్న ఈ స్వామి. అయితే ఈ వేణుస్వామికి ఇప్పుడు టైం వచ్చింది, అదే కటకటాలు ఊచలు లెక్కబెట్టే సమయం వచ్చిందని కథనాలు అయితే వేస్తున్నారు. ముఖ్యంగా జ్యోతిష్యుడు వేణుస్వామికి షాక్, ఆయనపై కంప్లైంట్. మరి కంప్లైంట్ ఎవరు చేశారు ఏంటనేది చూస్తే, నాగచైతన్య శోభిత ధూళిపాళ్ళ నిశ్చితార్థం తర్వాత ఈయన వీళ్ళ వ్యక్తిగత జీవితం గురించి కామెంట్ చేస్తూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో శోభిత అలాగే నాగచైతన్య వీళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా ఎక్కువ రోజులు కలిసి కాపురం చేయలేరు, విడిపోతారు, వీళ్ళ పెళ్లి పెటాకులు అవుతుందంటూ ఆయన చేసిన కామెంట్ పైన చాలామంది రియాక్ట్ అయ్యారు. అలాగే అక్కినేని ఫ్యాన్స్ అయితే దీన్ని చాలా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇక వాళ్ళే కాకుండా సామాన్య జనాలు కూడా మాట్లాడుకుంటుంది ఏంటంటే, అసలు నువ్వు మనిషివేనా, నీకు కనీస మానవత్వం ఉందా, వాళ్ళు పెళ్ళే చేసుకోలేదు, చేసుకోకముందే వాళ్ళు విడిపోతారు, వాళ్ళ పెళ్ళి పెటాకులు అవుతుందని ఎట్లా మాట్లాడతావు అని చెప్పేసి చాలామంది ఆయన పైన చాలా దారుణంగా రియాక్ట్ అవుతున్నారు. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఫిల్మ్ జర్నలిస్టు అలాగే తెలుగు డిజిటల్ మీడియా అసోసియేషన్ వాళ్ళు ఏం చేశారంటే, ఈయన పైన ఒక కంప్లైంట్ని అయితే పోలీస్ కమిషనర్ అలాగే డైరెక్టర్ జనరల్ జనరల్ ఆఫ్ పోలీస్తో పాటు మహిళా కమిషన్ను కూడా వాళ్ళు ఆశ్రయించారు. ఆయన పైన కేసు అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఈ వేణుస్వామి మీద ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నట్లు Telugu film digital media association ప్రధాన కార్యదర్శి వైజే రాంబాబు అయితే చెప్తున్నారు. మేము ఆయన పైన కేసు పెడుతున్నాము. ఎందుకు ఏంటంటే ఇదే, ఆయన ప్రముఖుల జీవితాలతో ఆడుకుంటున్నాడు. ముఖ్యంగా చూస్తే గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇటు రాజకీయ ప్రముఖులు అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖుల వ్యక్తిగత జీవితాల్ని బహిరంగంగా బయటకు చెప్తా ఉన్నాడు. జ్యోతిష్యులు అంటే ఏం చేయాలి? ఇప్పుడు నీ గ్రహాలు లేకుంటే శని రాశుల గురించి ప్రతిరోజు ఉదయం అన్ని మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రముఖ జ్యోతిష్కుడు కానీ ఎవరైనా స్వామీజీ కూర్చొని ఈ గ్రహాలు అటు తిరుగుతున్నాయి, ఇటు తిరుగుతున్నాయి, ఈ రాశుల వాళ్ళకు అది జరుగుతుంది ఇది జరుగుతుందని చెప్తున్నా, అంతవరకు బాగుంటుంది. కానీ ఈయన చేసేది ఏంటంటే వ్యక్తిగత జీవితాలు వాళ్ళు వాళ్ళు వచ్చి నన్ను అడగకముందే వాళ్ళకు సంబంధించిన జీవితాల గురించి ఇలా బహిరంగంగా చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఒకరి వ్యక్తిగత జీవితాన్ని బజార్లకు ఇచ్చడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ సెలబ్రిటీలు అయినంత మాత్రాన వాళ్ళ లైఫ్ల గురించి మనం బయట మాట్లాడాలా?
అదే ఇతను చేస్తుంది. చాలా సంవత్సరాల నుంచి తప్పుడు సమాచారాన్ని జనాల్లోకి పంపిస్తూ, ముఖ్యంగా చూస్తే ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు, ముందే వాళ్ళకి వీళ్ళు విడిపోతారనే ఒక మాట చెప్తే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో అదే నాటకపోతుంది, మేము విడిపోతాం, ఏ చిన్న తప్పు జరిగినా పలానా వేణు వేణుస్వామి చెప్పాడు కదా అది నిజమే జరగబోతుందేమో. ఇలా ఇతను వాళ్ళ మైండ్ సెట్తో ఆడుకుంటూ ఇతను ఫేమస్ అవ్వాలని చూస్తున్నాడు. ముఖ్యంగా చూస్తే ఇతను చేసిన కొన్ని కామెంట్లు చాలా చాలా తప్పులు జరిగినాయి చెప్తాను. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, సన్ రైజర్స్ హైదరాబాద్ కప్పు గెలుచుకుంటుందని బల్లగుద్ది చెప్పాడు. ఏమైపోయింది? Runners up. ఫైనల్కి ముందు చెప్పాడు ఇవాళ ఫైనల్లో వీళ్ళే గెలుస్తున్నారని, రన్నర్స్కి వచ్చారు. ఇక తెలుగు రాజకీయాల్లో ఇద్దరు చంద్రుల్లో ఒక చంద్రుడు ఒక చంద్రుడు గుటుక్కుమంటాడు అన్నాడు. అది ఎప్పుడో చెప్పాడు, అది కాలేదు. అంటే ఎవడో ఒకడు పోవాలనే ఈయన ఉద్దేశం. తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈసారి తొంభై ఆరు నుంచి నూట ఎనిమిది సీట్లు గెలుచుకోబోతున్నాడు, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అన్నాడు. ఏమైంది? పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు. ఇక పవన్ కళ్యాణ్ గారికి జీవితంలో రాజయోగం లేదన్నాడు. ఏమైంది? ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు అస్సలు రాజ ఇక రాజకీయ యోగం అయిపోయింది, ఆయనది అయిపోయింది, ఆయన కెరియర్ క్లోజ్ అన్నాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక అలా చూస్తే బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, కేటీఆర్ ముఖ్యమంత్రి అన్నాడు, బల్లగుద్దు మరీ చెప్పాడు, రాసుకోండి అన్నాడు. ఏమైంది? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అసలు రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి అసలు రాజకీయ యో యోగమే లేదన్నాడు. ఏమైంది? ముఖ్యమంత్రి అయ్యాడు. ఇలా ఆయన చెప్పినవన్నీ తప్పులే. సమంత నాగచైతన్య విషయంలో ఒక్కటి పేలింది. ఇంకా అప్పటి నుంచి వెళ్ళి ప్రతీది నేను చెప్పిందల్లా జరుగుతుందంటూ జనాలను, సినిమా సెలబ్రిటీలను అందరినీ తప్పుదోవ పట్టిస్తూ ఇలా చేస్తున్న అతని పైన కేసు పెడుతున్నారు. తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్తో పాటు తెలుగు ఫిల్మ్ డిజిటల్ మీడియా అసోసియేషన్ కూడా ఆయనపై కేసు కూడా పెడుతున్నారు. ఇది ఇలా చేస్తే కానీ ఇలాంటి వాళ్ళకు బుద్ధి రాదు. మరి ఇప్పటికైనా మారతాడా అంటే మారట్లేదు. ఎందుకంటే చూస్తే మొన్న ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇకపై నేను ఈ రాజకీయాల గురించి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తుల గురించి నేను మాట్లాడను అన్నాడు. మళ్ళీ మాట్లాడాడు, ఇప్పుడు బుక్ అయిపోయాడు. ఇది సంగతి.